Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో సిపిగెట్కి సంబంధించి సీట్ల కేటాయింపులో షెడ్యూల్ విడుదల చేసిరు. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా మీతో మాట్లాడతా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఇట్లా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. TG CPGET రెండు వేల ఇరవై ఐదు సీట్ల కేటాయింపు షెడ్యూల్ విడుదల. ఎంఈడి, ఎంపీఈడి కోర్సుల్లో ప్రవేశాల కోసం సీట్ల కేటాయింపు షెడ్యూల్ విడుదలైంది. ఈ మేరకు TG CPGET రెండు వేల ఇరవై ఐదులో భాగంగా సీట్ల కేటాయింపు వివరాలను విడుదల చేసినట్టు అడ్మిషన్ కౌన్సిల్ అడ్మిషన్ల కన్వీనర్ ప్రొఫెసర్ I Panduranga Reddy చెప్పారు. మొదటి దశలో మొత్తం ఆరు వందల యాభై ఐదు మందికి సీట్లు కేటాయించగా పన్నెండు వందల యాభై ఎనిమిది మంది అభ్యర్థులు వెబ్ ఆప్షన్లను వినియోగించుకున్నట్టు ఆయన వెల్లడించారు. ఉస్మానియా, తెలంగాణ, కాకతీయ, పాలమూరు, మహాత్మా గాంధీ, శాతవాహన విశ్వవిద్యాలయాల క్యాంపస్ కళాశాలలు, అనుబంధ కాలేజీల్లో సీట్లు కేటాయింపు పూర్తయింది. సీటు పొందిన అభ్యర్థులు నిర్దేశించిన ఫీజును ఆన్లైన్లో చెల్లించి ఈ నెల పంతొమ్మిదో తేదీలోపు సంబంధిత కాలేజీల్లో ఒరిజినల్ టీసీతో సమర్పించి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది సిపిగెట్కి సంబంధించి. ఇంకా దీనికి సంబంధించిన ఇంకే విషయాన్ని తెలుసుకోవాలనుకున్నా ఖచ్చితంగా కామెంట్లో అడగండి. ఆ విషయాన్ని కూడా మళ్ళీ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. దీనికి సంబంధించిన ఈ షెడ్యూల్ కానీ ఏదైనా కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అన్ని పోస్ట్ చేస్తున్నా. అక్కడ రండి, అక్కడ జాయిన్ కండి, అక్కడ నుంచి మీరు అన్నీ పొందొచ్చు. Thank you.